Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో మురుమురేలతో రెండు ఈజీ Snacks ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చి munta masala, లేకుంటే పిడితి కింద పప్పు అంటారు కదా అది. And second one muri mixture. రెండు చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. రెండు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా సింపుల్ రెసిపీస్. ముందుగా ఒక జల్లెల్లోకి అటుకులను తీసుకొని జల్లించుకోవాలి. అలాగే మురుమురలను కూడా తీసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించడం వలన అటుకులను కానీ మురుమురల్లో కానీ ఏమైనా పిండి ఉంటే వస్తుంది, కాబట్టి ఖచ్చితంగా జల్లించండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మురుమురలను వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం క్రిస్పీగా అయిన వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేకుంటే కలపకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిన వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకొని పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయడం వలన పల్లీలు అనేవి పైన కలర్ చేంజ్ అవుతాయి, లోపల కొంచెం పచ్చిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పల్లీలు ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేపించిన పప్పుని స్ట్రైనర్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. వేపించిన పప్పుని డైరెక్ట్గా కడాయిలో వేస్తే మనం మళ్ళీ అవి వేగిన తర్వాత తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, కాబట్టి ఈ విధంగా స్ట్రైనర్లోనే ఫ్రై చేసుకొని తీసుకోండి. వీటిని కూడా ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు కప్పుల కార్న్ఫ్లెక్స్ కూడా తీసుకొని వేయించుకోండి. మనం రెండు Snacks చేస్తున్నాం కదండి, అందుకని కార్న్ఫ్లెక్స్ కూడా కొన్ని ఎక్కువగానే వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక రెండు కప్పులు అటుకులు కూడా వేసుకొని వేయించుకోండి. అటుకులు వేయంగానే ఫ్రై అవుతాయండి, కాబట్టి వెంటనే తీసేసుకోండి, లేకుంటే కలర్ చేంజ్ అయిపోతాయి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని తీసుకోండి. ఇప్పుడు ముందుగా Muri mixture ఎలా చేయాలో చూద్దామండి. వేయించుకున్న మురుమురాలను తీసుకొని దానిలోకి కార్న్ఫ్లెక్స్, అలాగే కొన్ని వేపించిన పప్పు, కొన్ని వేయించుకున్న పల్లీలు, అలాగే వేయించి పెట్టుకున్న అటుకులు, కొద్దిగా కారం బూందీ, కొంచెం సేవ్ కూడా వేసుకోండి. సేవ్ బూందీ ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. ఒకవేళ ఈ రెండు లేకుంటే స్కిప్ చేయండి. అన్నీ వేసుకోవడం వలన మిక్చర్ అనేది బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను వేసాను, లేకుంటే స్కిప్ చేసేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను సాల్టు, ఒక రెండు మూడు స్పూన్ల వరకు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ Muri mixture ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ట్రావెలింగ్స్ వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా Muri mixture చేసి పెట్టుకుంటే చక్కగా మనం ట్రావెలింగ్స్లో తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, Muri mixture రెడీ. ఇప్పుడు పిడితి కింద పప్పు లేదా munta masala కోసం వేరొక బౌల్లోకి వేయించుకున్న మరమరాలని తీసుకోవాలి. వీటిలోకి కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకోవాలి. అలాగే వేపించిన పప్పు, వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న అటుకులు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టొమాటో ముక్కలు. టొమాటో బాగా పండింది తీసుకోండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, వేయించుకున్న కరివేపాకు, కొంచెం బూందీ, కొంచెం సేవ్ కూడా వేసుకొని ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ సాల్టు, ఒక spoon chaat masala, lemon juice వేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసినప్పుడు బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయండి. అంటే టొమాటోల్లో, ఆనియన్స్లో ఇంకా మనం నిమ్మరసం వేసాం కదా, వాటి నుంచి వచ్చిన వాటర్తో చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే munta masala కూడా రెడీ. ఈ munta masala అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, మురుమురేలతో చేసుకునే రెండు Easy snacks రెడీ. ఒకటి Muri mixture, అలాగే రెండోది munta masala. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.